Hi friends, welcome back to my channel. Friends, ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారు. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. అర్జున్ అమృత అరవింద నేత్రే కాకుండా శ్రీధర్ గారు రాసినటువంటి ఏ స్టోరీ అయినా మరే ఛానల్లోనైనా అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే మీలో ఎవరైనా అర్జున్ అమృత అరవింద నేత్రే కాదు శ్రీధర్ గారి మరే ఇతర స్టోరీ అయినా మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 129వ భాగం. అమలు, భోంచేద్దురా అంటూ పిలిచింది అంజలి. వద్దే, నాకసలేమీ తినాలనిపించట్లేదు. అలా అంటే ఎలానే, ఏదో ఒకటి తినాలిగా. కానీ నాకు ఆ స్మెల్ చూస్తుంటేనే వామిటింగ్ వచ్చినట్టుగా ఉంది అంజు. ఈ టైంలో ఇలానే ఉంటుందే. అలా అని అసలు తినకుండా కడుపుని ఎండగడితే ఎలా, కాస్తైనా తినమ్మా అని అనునయంగా చెప్పింది జానకి. వద్దత్తయ్యా. జానకి, తను అలానే ఉంటుంది, తనకేమిష్టమో తీసుకునిరా అని రఘురామయ్య చెప్పడంతో సరేనంటూ వెళ్ళిన జానకి కాసేపటికి అన్నం కలుపుకుని అమృతకి ఓ రెండు ముద్దలు తినిపించగానే అది కాస్త కడుపులో ఇమడక మొత్తంగా వామిటింగ్ అయిపోయింది. గొంతంతా మంటగా ఉండి కళ్ళల్లో నుండి నీళ్లు కారుతుంటే దాని ఎఫెక్ట్కి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి అమృతకి. అప్పుడే పార్టీకొచ్చిన వాళ్ళందరికీ సెండాఫ్ ఇచ్చి లోపలికొచ్చారు అర్జున్, ఆనందులు. అమలు, ఏమైంది? ఏం లేదన్నయ్యా, వామిటింగ్స్ అవుతున్నాయి, ఏం తిన్నా ఇమడట్లేదు. అలాగా అంటూనే అమ్ము దగ్గరికి వెళ్ళి నాప్కిన్తో మూతి తుడుస్తుంటే, రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్తో ఈ మందులేమైనా తీసుకోరా, ఇలా తినకపోతే నీరసం వస్తుంది అంది జానకి. సరేమా, రేపు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాలే. గొంతు చాలా మంటగా ఉంది బావా, కడుపులో అంతా ఏదోలా ఉంది అంటుంటే నవ్వి, పద కాసేపు అలా బయట తిరిగొద్దాం, కాస్త రిలాక్స్గా ఉంటుంది అంటూనే తనని బయటికి తీసుకెళ్ళిపోతుంటే తను చూపిస్తున్న కేరింగ్కి అందరూ సంతోషంతో వాళ్ళని చూశారు. నీరసంగా, ఇప్పుడెక్కడికి తీసుకెళ్తున్నావు బావా? నీకు చాలా ఇష్టమైన చోటికి అంటూనే బైక్ని ఒకచోట ఆపాడు. ఎక్కడికొచ్చామంటూ తల తిప్పి చూసిన అమృత కళ్ళు ఆనందంతో మెరిశాయి. బావా, పానీపూరి నీకిష్టం కదా, ఇదైతే నీ నోటికి కరెక్ట్గా ఉంటుంది అనగానే రోడ్డని చూడకుండా చూడకుండా అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుని thank you బావా, thank you so much అంటూనే ఒక ప్లేట్ పానీపూరి అంది. ఒకటి సరిపోతుందా, ఇది తినేసి మళ్ళీ తింటా అని నవ్వుతూ ఒక పానీపూరి నోట్లో పెట్టుకుంది. కాస్త పుల్ల పుల్లగా తగులుతున్న టేస్ట్కి గాల్లో విహరిస్తూ, బావా ఎంత బాగుందో తెలుసా అంటూనే దాదాపు 20-30 ప్లేట్ల పానీపూరి ఖాళీ చేసేసింది. ఇంకా పెట్టు, ఇంకెక్కడి నుండి తేవాలమ్మా, ఉన్నవన్నీ అయిపోయాయి. దిగాలుగా, అప్పుడే అయిపోయాయా? ఏయ్ ఇక చాలే, ఇంకా ఎక్కువ తింటే కడుపు పాడవుతుంది అంటూ పానీపూరికి వాడికి డబ్బులిచ్చి అమృతని తీసుకెళ్ళిపోతుంటే, రేపు కూడా ఇక్కడికి తీసుకురా బావా ప్లీజ్. తన తలని ఢీకొట్టి, ఇంత పానీపూరి పిచ్చేంటే నీకు, ఇలా తింటే రేపు పుట్టే వాళ్ళకు కూడా అదే అలవాటు వస్తుంది అని రిటర్న్ స్టార్ట్ అయ్యాడు అర్జున్. బావా బావా ఒకసారి ఇక్కడ ఆపు.
ఏమైంది? ఏం లేదు, ఇక్కడ చూడు వ్యూ ఎంత బాగుందో అంటూ వంతెన మీద నుండి రోడ్డు చివరికి వెళ్ళి చూస్తుంటే మిరుమిట్లు గొలిపే లైటింగ్స్లో బెంగళూరు అందాలు కన్నుల విందుగా కనిపిస్తున్నాయి. తన నడుం చుట్టూ చేతులు వేసి వెనుక నుండి హత్తుకొని, నచ్చిందా? చాలా బాగుంది బావా. ఈ టైంలో ఇలా చూస్తుంటే నాకు ఆస్ట్రేలియా ట్రిప్ గుర్తొచ్చింది తెలుసా? చిరుకోపంగా, నాకు కూడా ఒక్కటే, అది కూడా గుర్తొస్తుంది. అవునా? బంగారం లాంటి కిస్ని మిస్ చేసావుగా, గుర్తుకు రాకుండా ఎలా ఉంటుంది అనగానే తల వెనక్కి తిప్పి కళ్ళు టపటప ఆడిస్తూ, ఏంటి గుర్తులేదా అంటూనే ఆమె మెడవంపు మీద పెదవులతో రాస్తూ, వర్షం పడ్డప్పుడు ఇద్దరం ఒకరి మీద ఒకరం పడిపోయారం కదా, సడన్గా కోతి పిల్లలా గట్టిగా అరిచి కొంచెంగా తీసుకునే కిస్ని మిస్ చేశావు అంటుంటే ఆ రోజు జరిగిందంతా ఒక్కసారిగా గుర్తొచ్చి సిగ్గుల మొగ్గవుతూ, పోనీ అప్పుడు మిస్ అయిన కిస్ని ఇప్పుడు తీసుకోవచ్చుగా అని కళ్ళు మాత్రం పైకెత్తి చెప్తుంటే, ఏంటి అన్నాడు అర్జున్. తన ముందు నిలబడలేక నవ్వుతూ వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాక్కోగానే అర్జున్ గుండెల మీద పడింది అమృత. నిజంగానే తీసుకోనా? చిరుకోపంగా, అక్కడికి రోజు నన్నేదో అడిగి తీసుకుంటున్నట్టు, నన్ను అడిగే ఘాట్లు పెడుతున్నట్టు అని కోపంగా చెప్పింది. ఘాట్లెక్కడ పెడుతున్నానే, కొరక్క ముందే అరిచేస్తున్నావు నవ్వుతూ తలంచుకోగానే తన కళ్ళలోకి మైకంగా చూస్తూ తన పెదవులు అందుకున్నాడు అర్జున్. 3 నెలల క్రితం ఇలాంటి వాతావరణంలో చేజార్చుకున్న మధురామృతాన్ని ఇన్ని రోజులకి మళ్ళీ అలాంటి అట్మాస్ఫియర్లోనే సొంతం చేసుకుంటే ఇద్దరి మనసులు గాల్లో తేలిపోతూ ఆనంద డోలికల్లో విహరిస్తున్నాయి. సడన్గా ఏదో గుర్తొచ్చి, నిజం చెప్పు, ఆ రోజు నువ్వు నన్ను నడుం గిల్లావు కదా? అవును, అయితే ఏంటిప్పుడు అని మత్తుగా చెప్పాడు అర్జున్. నాకేదో డౌట్గా ఉందిరా. ఏం డౌట్? ప్రతిరోజు రూమ్లో కూడా నువ్వే నన్ను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టావు కదా. అబ్బా, ఎన్ని రోజులకి జ్ఞానోదయమైందే నీకు అనగానే గట్టిగా రాగం మొదలెట్టి, నన్ను కావాలనే మోసం చేశావు కదరా, పో, నేను నీతో మాట్లాడను. ఏ అమ్లు ఆగు అంటూ వినకుండా రోడ్డంతా పరిగెడుతుంటే తన వెనకే పరుగులు పెడుతూ ఒకచోట తనని పట్టుకుని రోడ్డుకి ఒకవైపుగా ఉన్న ఒక బెంచ్ మీద కూర్చొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. నేను నిన్ను మోసం చేశానా? అర్జున్ మెడ చుట్టూ చేతులేసి తన ముక్కుతో ముక్కుని రాస్తూ, అవును మోసం చేశావు, ప్లీజ్ రా, ఇప్పటికైనా నిజం చెప్పు, అసలు ఆ రోజు పార్టీలో ఏం జరిగింది? ఇప్పుడు దాంతో పనేంటి నీకు? ప్లీజ్ బావా, నేను గుర్తు చేస్తే అది ఆర్టిఫిషియల్గా ఉంటుంది. అదే నీకు గుర్తొచ్చిందనుకో, మన ఫస్ట్ నైట్ ఎలా జరిగిందో నీకు స్వీట్ మెమరీగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఈ టైంలో ఇలాంటివన్నీ థింక్ చేసి స్ట్రెస్ తీసుకోకు. నీకు గుర్తు రాకపోతే దాన్ని నీ మైండ్లో ఎలా రివైజ్ చేయాలో నాకు బాగా తెలుసు అంటుంటే, పోరా, పేరుకు తగ్గట్టే నువ్వు పెద్ద మాయలోడివి అంటూనే తనని గట్టిగా హగ్ చేసుకుని కబుర్లు చెప్తుంది అమృత. చెరగని నవ్వులు తరగని ఊసుల మధ్య టైం గడిచిపోతుంటే ఉండే కొద్దీ చలెక్కువ అవుతుందనడంతో ఎప్పటికో తనని బలవంతంగా ఇంటికి దారి పట్టాడు అర్జున్.
జయ ముక్కు చీదుతూ శోకాలు పెడుతుంటే, అబ్బా జయ, చీది చీది ముక్కు అరిగిపోతుందేమో, ఇక ఆపవే. ఏంటయ్యా ఆపేది? నా ఏడుపు నీకు నవ్వులాటగా ఉందా? వాళ్ళిద్దరూ ఎంచక్కా ఏదో పార్టీకెళ్లారట. కనీసం నాకు మాట వరుసకైనా చెప్పలేదు. ఇన్నేళ్ల నుండి నా కూతురు వాడి మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో అవన్నీ బుగ్గిపాలు చేసి ఆ అమృత అందలమెక్కి కూర్చుంది. నా బిడ్డని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. నా ఏడుపు ఎవరికి చెప్పుకోను? ఆఖరికి మా అమ్మ కూడా అది కడుపుతో ఉన్నాను అనగానే కరిగిపోయి దాని పక్షాన మాట్లాడుతుంది. నా కూతుర్ని ఎలాగైనా వాడికిచ్చి పెళ్లి చేస్తానని మాత్రం చెప్పట్లేదు అనగానే, అబ్బా జయ, జరిగిందేదో జరిగిపోయింది. ఇన్ని రోజులు అంటే వాళ్ళెటు ఎడముఖం పెడముఖంగా ఉన్నారనుకుని స్వర్ణని వాడికిచ్చి పెళ్లి చేయాలని అన్ని ప్రయత్నాలు చేశాం. ఇక అమృత కడుపుతో కూడా ఉందని తెలిసాక మనమేం చేస్తాం చెప్పు? నువ్వేం దిగులు పడకు. ఈ చుట్టుపక్కల ఊర్లన్నీ వెతికైనా సరే మన స్వర్ణకి బంగారం లాంటి సంబంధం తీసుకొస్తాను. నోరు ముయ్యవయ్యా, బంగారం లాంటి సంబంధం అంట ఎలా తెస్తావు? ఇదేమో తింగరిది. ఇలాంటి దాన్ని చూసి చూసి ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా? ఏదో నా మేనల్లుడైతే మరదలు కదా అని సర్దుకుపోతాడనుకున్నాను. నా పేక మేడలన్నీ కూలిపోయాయంటూ రాగమందుకుంది. అమ్మా, నిజంగానే బావ నన్నిక పెళ్లి చేసుకోడా? నిన్ను పెళ్లి చేసుకున్నట్టే ఉంది పరిస్థితి. నీలాంటి తింగరి మాలోకానికి ఏ తిక్కలోడో తప్ప మంచివాడెలా వస్తాడే? నా కర్మానికి నా కడుపున చెడబుట్టావు అని స్వర్ణని నాలుగు తిట్టు తిట్టి ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది జయ. హబ్బబ్బా అనుకుంటూ తల కొట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాజారావు. స్వర్ణ దిగాలుగా స్తంభానికి ఆనుకుని కూర్చుండిపోయి, నిజంగానే నన్నెవరూ పెళ్లి చేసుకోరా అనుకోగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి స్వర్ణకి. భవా, ఈ డ్రెస్ చాలా అన్కంఫర్ట్గా ఉంది. అర్జున్ నవ్వి తన చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ, బట్ నీకు చాలా అందంగా ఉంది తెలుసా? నిజంగానే ఈ డ్రెస్లో అందంగా ఉన్నానా బావా? నీకంటే చాలా అందంగా ఉన్నావు. ఇదేంటి, నీకే డ్రెస్ అయినా బాగుంటుంది. నిజం చెప్పాలంటే అసలు డ్రెస్ వేసుకోకపోయినా అనగానే చిచి అంటూ నోరు తెరిచి అర్జున్ భుజం మీద కొడుతూ, ఎప్పుడు చూసినా అవే మాటలు, పోరా అంటూ చిన్నగా బ్లెష్ అవుతూ వెళ్ళిపోతుంటే తననలానే వెనక నుండి హత్తుకొని మెడ మీద పెదవులతో రాస్తూ, సిగ్గెందుకే, ఎలా మాట్లాడినా ఎలా చూసినా నేనే కదా అన్నాడు. అయితే మాత్రం మరీ ఇలా సిగ్గు లేకుండా మాట్లాడేస్తావా? తన మెడ చుట్టూ చెయ్యేసి ఇంకాస్త దగ్గరికి పొదుముకుంటూ, ఏం చేయను, నీ అందం నన్నలా కట్టిపడేస్తుంది. దానికి కాస్త ఇప్పుడు బ్రేక్ వచ్చి పడింది. ఫ్రస్ట్రేషన్ ఎలా బయటికి రావడంలో తప్పులేదు కదా. ఛీ పోరా అని. అవును, నాకు కూడా చెప్పకుండా ఈ డ్రెస్ ఎప్పుడు డిజైన్ చేయించావు బావా? నువ్వు నా కోసం సూట్ సెలెక్ట్ చేసినప్పుడే అక్కడి వాళ్ళకే నీ మెజర్మెంట్స్ ఇచ్చి ఈ డ్రెస్ డిజైన్ చేయించాను. అప్పుడే చెప్తే కళ్ళు తిరిగి తాగిన కోతిలా చిందులేస్తావని సర్ప్రైజ్ చేద్దామని చెప్పలేదు.
మూతి ముడుచుకొని, పో బావా నువ్వెప్పుడు ఇలానే అంటావు అని వెళ్ళబోతుంటే తనని వెళ్లకుండా ఆపేసి తన డ్రెస్ జిప్ వెనుక నుండి ఓపెన్ చేస్తుంటే కంగారుగా, రేయ్ ఏం చేస్తున్నావు? కంగారు పడకే, ఏం చెయ్యనులే, ఈ డ్రెస్ కొంచెం రిమూవ్ చేయడం కష్టం, అందుకే హెల్ప్ చేస్తున్నా అంటూనే తన భుజాల నుండి డ్రెస్ని పక్కకు జరుపుతుంటే అర్జున్ గుండెలకి అలానే వెనక్కి ఆనుకొని కళ్ళు మూసుకుపోతుంటే బాగా నిద్రొస్తుంది బావా. తనని ముందు వైపుకు తిప్పుకొని గుండెలకు హత్తుకున్నాడు అర్జున్. నెమ్మదిగా అలానే తను నడిపించుకుంటూ తీసుకెళ్తుంటే టాబ్లెట్ల ఎఫెక్ట్కి ఆపకుండా వస్తున్న నిద్రను ఆపలేక అర్జున్ మెడ చుట్టూ చేతులేసి కళ్ళు మూసేసింది అమృత. తను వేసుకున్న డ్రెస్ తీసేసి వార్డ్రోబ్లో నుండి నైటీ వేసి నెమ్మదిగా తనని బెడ్ మీదకి చేర్చాడు అర్జున్. పెద్దగా పనేం చేయకపోయినా నీరసంతో ముఖమంతా వాడిపోయినట్టు అనిపిస్తుంటే తను వేసుకున్న ఆర్నమెంట్ కూడా ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టి హెయిర్కున్న పిన్స్ అన్నీ కూడా పక్కన పడేసి తన పొడవైన జుట్టుని ఫ్రీగా లీవ్ చేసి పక్కన పడుకున్నాడు. అలవాటుగా తన గుండెల మీద తలపెట్టుకుని పడుకుండిపోయింది అమృత. తన నుదుటి మీద పడుతున్న వెంట్రుకలు సవరిస్తూ, బాగా అలసిపోయావే, రేపొకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, అసలు ఫుడ్ కూడా సరిగా తినట్లేదు, ఇలా అయితే నీ కడుపులో ఉన్న మన బేబీ చాలా సఫర్ అవుతుంది అంటూ ఒక చేత్తో తన కడుపు మీద జోకొడుతూనే మరో చేత్తో తన చెంపుల మీద నిద్రలోకి జారుకున్నాడు అర్జున్.